Hi friends, welcome to our Sri channel. స్టోరీలోకి వెళ్దాం. Extreme love part 51. ఆమె తల నిమురుతూ డ్రైవింగ్ చేస్తూ ఇంకోసారి ఆమె పెదవి చివర చిరుముద్దు ఇచ్చి కార్ స్టార్ట్ చేశాడు సిద్ధార్థ్ రెడ్డి. ఇద్దరి మధ్య నలుగుతూ కలిపే వారధిలా ఉన్న పసుపు తాడుని చూస్తుంటే అతడు ఆమె కోసం పడిన తపన మాత్రమే కనిపిస్తుంది సిద్ధార్థ్ రెడ్డికి. వేదాకి మాత్రం ప్రశాంతంగా నిద్రపోతుంటే డ్రైవింగ్ చేస్తూ వేదాన్ని చూస్తున్న సిద్ధార్థ్ రెడ్డికి ఆమెలో ఏవేవో కనిపించి తన కళ్ళు చెదరగొడుతున్నాయి సిద్ధార్థ్ రెడ్డికి. ఎక్కడికక్కడే పొందికైన రూపంతో పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో ఉన్న వేదాన్ని చూస్తుంటే ఫర్ the first time ఎంతో కంట్రోల్ చేసుకుంటున్నాడు సిద్ధార్థ్ రెడ్డికి మాత్రమే తెలిసేమో బహుశా. అదే మెలకువలో ఉన్నప్పుడు చెప్తే ఎర్రబడే ఆమె ముఖాన్ని గుర్తు తెచ్చుకుని క్షణం కూడా ఇక తన దగ్గర ఏమాత్రం ఉండకుండా పరుగు పెట్టేది అని సిద్ధార్థ్ రెడ్డి పెదవుల మీదుగా చిన్నగా స్మైల్ అపియర్ అయింది అతనికి. ఇక కార్ని ఇంటి పోర్టికోలో ఆపి నిద్రపోతున్న తనని వేద నిద్ర అసలు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఎత్తుకుని గుమ్మం వరకు వచ్చేసరికి ఇక అందరూ అక్కడే ఉన్నారు. అమ్మగారు హారతి ప్లేట్లో వెళ్ళేసరికి ఎదురుగా ఉంటే మిగిలిన వాళ్ళందరూ ఆమె వెనుక ఉన్నారు. ఇంతలో గుమ్మంలో నిలబెట్టేసి నీ పెళ్ళికి మేము అవసరం లేదు అని అనుకున్నావేరా అని సీరియస్గా అడుగుతున్నారు సిద్ధార్థ్ రెడ్డిని అమ్మగారు. అదంతా నాకు తెలీదు, ఇదంతా నువ్వు నీ కోడలతో తేల్చుకో మామ్, నన్ను కాదు అంటూ గుమ్మంలో అడుగు పెడుతుంటే, అరే ఆగు నాన్న, పెళ్లి చేసుకుని కొత్తగా వచ్చేటప్పుడు హారతు ఇవ్వాలంటూ అని చెప్పి నవ్వుకుంటూనే ఇద్దరికి కలిపి హారతిచ్చి వేదాన్ని లేపుతావా, దీపం వెలిగించాలి ఇంట్లో అని చెప్పారు అమ్మగారు. అది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన ఆచారం కాబట్టి మెల్లగా చెంపలు తడుతూ వేదాన్ని ఈ లోకంలోకి తీసుకొచ్చాడు సిద్ధార్థ్ రెడ్డి. వెలుగులోకి వచ్చిన వేద ఒక్క నిమిషం తనెక్కడుందో తనకే అర్థం కాలేదు. కానీ అర్థమయ్యే క్షణంలో ఎక్కడుందో చూసుకుని సిద్ధార్థ్ రెడ్డి చేతుల్లోంచి గబుక్కున కిందికి దూకేసింది వేద. ఇదిగో చూసావా అమ్మ, నీ కోడలి తింగరితనం అన్నీ ఇలానే చేస్తుంది. ఇప్పుడు అడుగు నీ ప్రియమైన ముద్దుల కోడల్ని, నన్ను కాదు నువ్వు అడగాల్సింది అని సిద్ధార్థ్ రెడ్డి అనగానే, పోనీలే నాన్న, ఆడపిల్ల అన్నీ బయటికి చెప్పలేరు, వాళ్ళ మనసు ఎరిగి మనమే నడుచుకోవాలి అని అమ్మగారు చెప్పి కుడికాలు పెట్టి ఇంట్లోకి రమ్మంటే ఇద్దరూ కలిసి ఇక ఒకేసారి అడుగుపెట్టారు.
చరణ్ గారికి అసలు తన కూతురు ఇక్కడ వాళ్ళతో ఎలా అంత చనువుగా ఉందో అర్థం కాకుండా ఉంటే ఆయనకి తన కూతురు మీద చూపించే ప్రేమకి ఇక్కడ ఎలా ఉంటుందో అనే బెంగ పోయింది తన కూతురు గురించి పూర్తిగా. ఆ తర్వాత ఇద్దరు ఒకరి పేర్లు ఇంకొకరు చెప్పుకుని వేద దీపం వెలిగించాక సిద్ధార్థ రెడ్డి అలసటతో సోఫాలో కళ్ళు మూసుకుంటే వేదాన్ని గెస్ట్ రూమ్కి పంపించి ఫ్రెష్ అవ్వమని చెప్పారు అమ్మగారు. అప్పుడు గదిలోకి వెళ్ళేంతవరకు సైలెంట్గా ఉన్న మహాలక్ష్మి గారు, నీకు ముందే తెలుసా వీళ్ళందరూ అని డౌట్ రైస్ చేసేసరికి ఆ వెనకే ఉన్న చరణ్ గారు, వేదాకి తెలుసు ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు. చరణ్ గారికి కూతురు ఒకసారి ఇక్కడికి వచ్చింది మాత్రమే తెలిస్తే వీళ్ళతో ఇంత క్లోజ్ అవుతుందని ఆయనకి కూడా తెలీదు. కానీ మహాలక్ష్మి గారికైతే ఇదేం తెలియకపోవడంతో అదే విషయాన్ని అడిగారు. తన కూతుర్ని ఎంత ఓన్ చేసుకున్నారో వీళ్ళ ఫ్యామిలీ అని ఆమెకి అర్థమవుతుంటే ఇంకాస్త సంతోషం. సరే ఫ్రెష్ అయ్యరా అని అన్నారు మహాలక్ష్మి గారు వడిలిపోయిన కూతురి ముఖాన్ని చూస్తూ. కానీ ఈలోపే రెస్ట్ తీసుకుంటున్న సిద్ధార్థ్ రెడ్డి ఎందుకు వచ్చాడో తెలియదు కానీ డోర్ లాక్ చేసి లోపలికి వచ్చాడు చేతితో జ్యూస్ గ్లాస్ పట్టుకుని. దాంతో మహాలక్ష్మి గారు బయటికి వెళ్ళిపోతే వేద పెదవుల దగ్గర తాగమని జ్యూస్ గ్లాస్ పెట్టాడు సిద్ధార్థ్ రెడ్డి. నిజంగానే తనకి ఆ క్షణంలో పిచ్చ ఆకలిగా ఉండడంతో ఇంకేం రట్టించకుండా గబగబా తాగేసింది వేద. అలా తాగడం పూర్తయిందో లేదో వెంటనే వేద పెదవుల మీద ముద్దు పెట్టేసుకున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. దాంతో ఎందుకో తెలియని బిడియం వేదాలు మొదలై వెనక్కి జరుగుతుంటే వెళ్ళి కాస్త టేబుల్ని గుద్దుకుందామె. కానీ ఈలోపే సిద్ధార్థ్ రెడ్డి హ్యాండ్ వేద నడుము చుట్టూ చేరింది. ఆ విషయం లేటుగా అర్థం చేసుకుంది వేద దాన్ని. వేద సిద్ధార్థ్ రెడ్డి నుంచి దూరం జరుగుతుంటే అసలు జరగనిస్తేనే కదా. సిద్ధార్థ్ రెడ్డి చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ని తన చేతుల్లోకి తీసుకుంది వేద. వెళ్ళి హాల్లో కిచెన్లో పెట్టేస్తాను, వస్తాను వదలండి అని అంది వేద సిద్ధార్థ్ రెడ్డితో. ఏం చేశాడో తెలియదు కానీ ఒక్కసారిగా ఆమె ఒళ్ళు మొత్తం చల్లపడిపోయిన ఫీలింగ్ వేదాలో. దాంతో రెండు చేతులతో జ్యూస్ గ్లాస్పై తన పట్టు పీకించింది ఆమె. షివరైపోతూ పెద్ద పెద్ద కళ్ళతో అతన్నే చూస్తుంది ఆమె. అతని వెచ్చని ఊపిరి తన తనువుని తాకుతుంటే ఒళ్ళంతా చల్లబడిపోయిన ఫీలింగ్ కాకుండా ఇంకెలా ఉంటుంది వేదాలో. ఆ షివరింగ్ చూస్తున్న సిద్ధార్థ్ రెడ్డి ప్రిపేర్ అయిపో అని అంటుంటే సిద్ధార్థ్ రెడ్డి తడబడుతూనే అర్థమైనా కానట్టు దేనికి అని మెల్లగా పెదవులు కదిలించింది వేద.
సూటిగా చూస్తున్న సిద్ధార్థ్ రెడ్డి చూపులకి తాళలేక పెళ్ళైన తర్వాత ఇంట్లో పూజ అయిపోయినాక అది అని మెల్లగా చెప్పింది వేద సిద్ధార్థ్ రెడ్డికి. అవసరం లేదు మనకి, ప్రిపేర్ అయ్యుండు ఈరోజు రాత్రికే. నీకు పనిష్మెంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. కాదు లేదు అని తప్పించుకోవాలనుకుంటే ఆ తర్వాత నేను ఇచ్చే పనిష్మెంట్స్కి బెడ్కే అతుక్కుంటావు అని చెంపతట్టి సిద్ధార్థ్ రెడ్డి అక్కడ ఉండే బెడ్ మీద పనుకుంటే తన కళ్ళని పెద్దవి చేసి చూసింది వేద. మీరు ఇక్కడే పడుకుంటే ఎలా, నేను ఫ్రెష్ అవ్వాలి కదా అని అంది వేద సిద్ధార్థ్ రెడ్డితో. ఓకే then వెళ్ళి ఫ్రెష్ అవ్వు, దానికి నా పర్మిషన్ కావాలా మిల్కీ నీకు అని అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి వేదాతో. మీరు కావాలనే కదా నన్ను ఏడిపిస్తున్నారు ఇప్పుడు. మనిద్దరి మధ్య ఆల్రెడీ అది జరిగిపోయి నీలో ఉన్న ప్రతి అణువుని నేను వదలకుండా చూశాను, ఇంకా ఎందుకు సిగ్గు మధ్యలో అనగానే మీతో అంత ఏదీ ఈజీ కాదు, సిగ్గు లేకుండా అసలు ఎలా మాట్లాడుతున్నారు అని వేద అంటుంటే ఇద్దరూ సిగ్గుపడితే బాగోదేమో కానీ నాకు ఇప్పుడే నేను చూడాలనుంది అని వేదాని తన మీదకి లాక్కున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. మీరు ఎప్పుడు ఎందుకు నన్ను భయపెట్టే ప్రోగ్రామ్స్ పెడుతున్నారు నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి అని అంది వేద. ఇక నుంచి ఇలానే ఉంటుంది, అలవాటు చేసుకో నాతో, అసలే మనకి చాలా గ్యాప్ వచ్చేసిందంటూ ఇంకోసారి ఇద్దరి పెదవులు జత కలిపేశాడు సిద్ధార్థ్ రెడ్డి. దాంతో వేద కళ్ళు పెద్దవి చేసి చూస్తే ఆమె చుట్టూ చెయ్యేసి ఒళ్ళో కూర్చునేలాగా అడ్జస్ట్ చేసుకున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. వేద మధ్యలో ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటున్నా ఎప్పట్లా ఈసారి ఆపలేదు ఆ ముద్దుని సిద్ధార్థ్ రెడ్డి. ఎప్పట్లానే అది తెలియకుండా అతని మాయలో వేద పడిపోతే ఈసారి తెలిసేలా సిద్ధార్థ్ రెడ్డి హెయిర్లోకి చేతులు పోనించి తన సహకారం అందించింది వేద. సిద్ధార్థ్ రెడ్డి ఇచ్చే వెచ్చని ముద్దులకి మెల్లగా వేద వశం తప్పుతుంది. సిద్ధార్థ్ రెడ్డి హ్యాండ్ మెల్లగా వేద నడుముని తడుముతుంటే వేద రెండు చేతులు అతడి ముఖంలోకి పైకి చేరాయి. తృప్తి నిండిన ముద్దలో అతని ప్రేమ మాత్రమే కనిపిస్తుంటే సిద్ధార్థ్ రెడ్డి భుజం మీద తలవాల్చింది వేద. అతడు అంటే తనకి ఇష్టం మించిన ప్రేమ, చేజారిపోతుంది అని అనుకున్న ప్రేమ చెంత చేరుతుంటే ఆ ఆనందం వేద ముఖంలో స్పష్టంగా తెలుస్తుంది. సిద్ధార్థ్ రెడ్డితో ఉండే ప్రతి క్షణం తనకి తనివి తీరట్లేదు, నచ్చుతుంది అతనితో ఉంటే. ఇంకా చెప్పాలంటే అతడేం చేసినా బాగుంటుంది. అస్సలు అడ్డు చెప్పాలని అనిపించట్లేదు వేదాకి అప్పుడు ఈ క్షణం కూడా. బహుశా అతడు తనవాడు అయ్యాడు అని తెగింపేమో. అసలు తన మీద ఉన్న ఇష్టం ఎప్పుడు ఎలా మొదలైందో కానీ పట్టించుకోకూడదని అవాయిడ్ చేసినా తిరిగి చివరాఖరికి అదే ప్రేమ తనని చేరింది.
ఏదో ఆలోచిస్తున్న వేదాన్ని చూస్తున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. మెల్లగా వేద చెంప మీద మునివేళ్లతో తడిమాడు అతడు. అతడిచ్చిన చిహ్నాలు ఆమె ఒంటి మీద ఇప్పుడే బయటకే కనిపిస్తుంటే వాటి మీద తన పెదవుల్ని తాకించాడు అతడు. వేదాలో చిన్న నిట్టూర్పు. తమకంగా కళ్ళు మూసుకుంది ఆ చిరు స్పర్శకే ఆమె. మెల్లగా సిద్ధార్థ్ రెడ్డి పెదవులు వేద హృదయం మీద కదులుతూనే ఉన్నాయి. అక్కడ చిన్నగా కొరికి ఆమె పెదవుల్ని ఇంకోసారి అందుకుని ఆమెకి ఊపిరి ఆడక గిలగిల గింజుకుంటుంటే వెనక్కి తోసి అతని నుంచి తప్పించుకుని పరుగున వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది వేద. అప్పటికే ఆమె ఒంట్లో రకరకాలుగా ఉంది తట్టుకోలేక. తమకంతో లోపలికి వెళ్ళగానే షవర్ ఆన్ చేస్తే అది చూసిన సిద్ధార్థ్ రెడ్డి పెదవుల మీదకి నవ్వు ఈసారి పెద్దగానే వచ్చింది. ఉన్న 5 నిమిషాలు చెమటలు పట్టించేసిన తన బీస్ట్ని ముద్దుగా కసురుకుంటూ తెలిసి చేస్తాడో తెలియకుండా చేస్తాడో కానీ ఇబ్బంది అయితే బాగా పెడతాడు అని చిన్నగా నవ్వుకుంది సిగ్గు పడుతూ ఆ వేళ. కానీ మిర్రర్లో తన రూపాన్ని చూసుకుంటుంటే ఇంకా అతడు తన ఒంటి మీద చేసిన గాయాలు అన్నీ పచ్చిగానే ఉన్నాయి. షవర్ ఆన్ చేయగానే ఒంటి మీద ఉన్న తీయని వేదన దాంట్లో అదో రకమైన తీయని నొప్పినిస్తుంటే ఇష్టంగా దాన్ని అనుభవిస్తున్న వేద ఆమె మనసు మాత్రం ఇక్కడే లేదు, ఆకాశంలో ఎగురుతున్న పక్షిలానే ఉంది ఆ క్షణంలో. రెక్కలుంటే చుట్టి వచ్చేసేదేమో మరి వేద. సిగ్గు పడుతున్నంతసేపు పట్టలేదు ఆమెకి. వాష్రూమ్ డోర్ నాక్ అవ్వడంతో కంగారు మొదలైంది వేదాలో ఇంకోసారి. ఇవాళ అందరూ నన్ను సెకండ్ అప్డేట్ అడగొద్దు. ఇక ఈ రోజుకి నా సెకండ్ అప్డేట్ ఏది ఇవ్వలేను. ఇక అన్నీ మండే చూసుకుందాం. Thank you for watching. అస్సలు ఒంట్లో ఎనర్జీ లేదు. బాయ్.